త్రిపుల్ పి మెడికల్ కాలేజ్ సంబంధించి ఇప్పుడు హైకోర్టు కూడా ఇప్పుడు అవినీతి జరిగింది ఇక్కడ అంతా, అంటే పదమూడు శాతమే పనులు ఇక్కడ పూర్తయినాయి కానీ మిగతా అవ్వలేదని తీర్పు అయితే ఇచ్చేవడం అయితే జరిగింది. మరి ఇప్పుడున్న ప్రభుత్వం ఏదైతే ఉందో వీటిని అంతా కోర్టుకు అయితే అన్ని చూపించారు కూడా ఇదని. ఇప్పుడు దీనిపై మీరేమంటారు?
ఇప్పుడు ఆల్రెడీ ఏం జరిగింది, మేమైతే కాలేజెస్ పదిహేడు కాలేజెస్ నిర్మించాము, మీకు అవి కనిపించట్లేదు అన్నట్టు చెప్తున్నారు. కానీ అక్కడికి వెళ్ళి చూసి గవర్నమెంట్ వెళ్ళి చూసింది, చూడబట్టే కదా వాళ్ళు కేసు వేయడం కానీ ఏదైనా జరిగింది. ఆ దారిలో వెళ్ళే ఎవరైతే ప్రయాణికులు ఉన్నారో ఆ మెడికల్ కాలేజెస్ ఎక్కడ ఏంటి అనేది ఇటు మార్కాపురంలో కూడా ఉంది అన్నారు. మా రిలేటివ్స్ అక్కడే ఉన్నారు. సో వాళ్ళు వెళ్ళి చూశారు. అంటే మేము ప్రత్యక్షంగా చూడబట్టి చెప్తున్నాం, అక్కడ ఎటువంటి నిర్మాణాలు లేవు. ఓన్లీ శంకుస్థాపన లాగా చేసి చిన్న చిన్న గోడలు అంటే కొంచెం బేస్ వారికి లేపున్నాయి అంతే, అంతకు మించి అయితే ఏమీ లేవు. మరి దళితులు అన్న అంత ప్రేమ ఉండే జగన్మోహన్ రెడ్డి ఈరోజు మెడికల్ కాలేజెస్ పదిహేడు మెడికల్ కాలేజెస్ విద్యా వ్యవస్థ బాగుపడాలి అని చెప్పి చేస్తున్నారు. కానీ అన్నారు, అంటే చేయడం కాదు అన్నారు, అది మాటకు మాత్రమే ఉంది కానీ చేతుల్లో అయితే లేదు. ఆ పని చేతుల్లో ఎప్పుడైతే కనిపిస్తుందో ఆ రోజు మా నాయకుడిని అనే వాళ్ళని నమ్ముతారు ప్రజలు. అది చేతుల్లో కనిపించినప్పుడు ఆ నాయకుడి మీద నమ్మకమే పోతుంది. కాబట్టి అటువంటి నమ్మకాన్ని ప్రజలకి జగన్మోహన్ రెడ్డి ఇవ్వలేకపోయారు.
మరి ఇప్పుడు మెడికల్ కాలేజీది పూర్తి చేయలేదు, మరి ఆ సొమ్ము అంతా ఏమైంది అన్నది తెలియదు. మరి చూసుకుంటే మరి ప్యాలెస్లో చూసుకుంటే మరి ఆ బాత్రూమే చూసుకుంటే కొన్ని ఎంత ఎనిమిది కోట్లు పన్నెండు కోట్లు ఒక్కొక్క ప్లేస్మెంట్ ఎన్ని కోట్లు ఉంది కదా. మరి అవినీతి అది కాదా? ఇప్పుడు అదంతా మరి ఇది చేసేదో ఈ మెడికల్ కాలేజ్ చేయకుండా మరి రెండు సంవత్సరాలు మరి అది పూర్తి చేశారు ప్యాలెస్ని.
అదే అడుగుతున్నాము ఈరోజు గవర్నమెంట్ ఏదైతే ఉందో కూటమి ప్రభుత్వం అదే అడుగుతుంది, ఎందుకు పనికిరాని ప్యాలెస్లకి అంతంత ఖర్చు పెట్టారు? అదేనంటామో ప్రభుత్వానికి సంబంధించి ఎవరైనా వస్తే అంటే ఏదైనా పెట్టుబడులు పెట్టడానికి వచ్చిన వారు అక్కడ రిలాక్స్ అవ్వడానికి మాత్రమే అది కట్టించాను. అది ఎందుకు పనికిరాని వాటికి అంత కోట్లు ఖర్చు పెట్టారు? అదేదో ఒక మెడికల్ కాలేజీ పూర్తి అవ్వడానికి ఎనిమిది వేల కోట్లు అవుతుంది. ఆ ఎనిమిది వేల కోట్లు పెట్టుంటే ఒక్క కాలేజ్ అన్నా ప్రిపేర్ అయిపోయి ఉండేది, అంటే రెడీగా ఉంటుంది. Next already medical seats counselling జరిగి ఉంది కాబట్టి ఒక్క కాలేజ్ అన్నా రన్ అయ్యేది. దానివల్ల ఏంటి, సీట్లలో అడ్జస్ట్మెంట్ చేసుకోవడానికి కూడా ఉండేది. ఈరోజు ఆయన డబ్బంతా వ్యర్థంగా ఖర్చు పెట్టి ప్యాలెస్లోనే అవి దేనికి పనికిరావు. అది ఎంతవరకు నిజము అంటే ఎవరో ఎప్పుడో వచ్చే దానికోసం ఒక ఫైవ్ ఇయర్స్ కంటిన్యూగా అంటే నెక్స్ట్ జనరేషన్స్కి బాగా ఉపయోగపడే మెడికల్ కాలేజెస్ మీద వెచ్చించకుండా డబ్బునంతా అలా వృధా చేయడం చాలా బాధాకరమైన విషయం.
జగన్మోహన్ రెడ్డిని రాజకీయ నాయకుడిగా చూడొచ్చు అంటారా?
అస్సలు చూడలేము, ఎందుకంటే
సీఎం అవుతారా నెక్స్ట్?
నెక్స్ట్ అవ్వరు. ఎందుకంటే ఇప్పుడు పదకొండు సీట్లు వచ్చినాయి, ఇప్పుడు ఆల్రెడీ లిక్కర్ స్కామ్ ఒకటి బయటకు వచ్చింది, రెండోది మెడికల్ కాలేజెస్. అంటే ప్రతి ఒక్కటి ఇప్పుడు ఒక విషయం బయటకు వచ్చింది అంటే దాన్ని వేరే విధంగా చేయడానికి, దాన్ని దారి మళ్లించడానికి నెక్స్ట్ ఇంకొకటి ఏదో ఒకటి చేస్తున్నారు. ఇప్పుడు ఆ లిక్కర్ స్కామ్ ఒకటి బయటకు వచ్చింది కాబట్టే మళ్ళీ ఫస్ట్ మెడికల్ కాలేజెస్, తర్వాత లిక్కర్ స్కాము. ఈ లిక్కర్ స్కామ్ బయటకు రాగానే ambedkar విగ్రహం పొగ పగలగొట్టడం, దానికి నిప్పు పెట్టడం, ఇలాంటివన్నీ చేస్తూ ఉన్నారు. అంటే ఒకదాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఇంకొకటి ఏదో రేపుతున్నారు తప్పితే, అరే నేను ఈ పని చేశాను, దీనికి నేను ఇలా సొల్యూషన్ ఆలోచించాలి, దీనికి నా నేను ప్రజల్లోకి ఎలా వెళ్ళాలి అనే మార్గాన్ని కూడా తను ఆలోచించట్లేదు. కాబట్టి అంటే సొల్యూ ప్రాబ్లం వస్తుంది కానీ దాన్ని రెక్టిఫై చేసి నేను ఎక్కడ నా ప్రజల్ని నేను ఆకట్టుకోవాలి అలాంటివి చేయకుండా మళ్ళీ అదే పాతదారి అన్యాయం చేయడం, గెలవడం ఇదే ఆలోచిస్తున్నారు తప్పితే ఎలా ప్రజలకు మంచి చేసి వాళ్ళకి నేను దగ్గర అయ్యి నెక్స్ట్ నేను ఎలా గెలవాలన్న ఆలోచన మాత్రం లేనే లేదు.